tandur మండలం బెల్కటూరు గ్రామంలో గత నెల పద్దెనిమిది తారీఖు రోజు దళిత యువకుడు వినయ్ అనేటైన తమ యొక్క మ్యారేజ్ చేసుకుని ఊళ్ళో భరత్ తీయడానికి పోతే అక్కడ ఉన్నటువంటి కొంతమంది మద్దూరు అశోకు మరి కొంతమంది ఇక్కడ భరత్ తీయొద్దు, మీరు తక్కువ కులం వాళ్ళు కాబట్టి ఇక్కడ భరత్ తీయొద్దు అని అడ్డుకొని అవమానించి కులం పేరుతో దూషించి తీవ్ర ఇబ్బందులకు గురి చేసినటువంటి వ్యక్తులపైన ఎస్సీ ఎస్టీ కేసు అయినప్పటికీ వాళ్ళని అరెస్ట్ చేయకుండా పోలీస్ అధికారులు నిర్లక్ష్యం చేయడం సరైంది కాదు. వెంటనే ఏ యొక్క గ్రామాన్ని ఇప్పటి వరకు ఆ ఈ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ కానీ ఎస్పీ కానీ సందర్శించకపోవడం, ఇది ఎక్కడనో బీహారు రాజస్థాన్లో జరిగేటటువంటి ఈ యొక్క దురు సంఘటనలు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ స్పీకర్ అయినటువంటి గడ్డం ప్రసాద్ కుమార్ గ్రామంలో జరగడం చాలా విచిత్రకరం. ఏమిటిదంటే సొంత సీఎం జిల్లాలో జరగడం. ఎందుకోసం అంటే సీఎం జిల్లాలోనే దళితులకు అణగారిన వర్గాలకు నేటికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయినప్పటికీ గిట పెళ్లి తీసుకొని భరత్ తీయడానికి గిట దళితులకు అర్హత లేనటువంటి పరిస్థితి, తెలంగాణ రాష్ట్రంలో ఒక భద్రత లేనటువంటి ఈ ఇప్పటికీ కులవివక్ష అంటరానితనం కొనసాగడం.